Hello friends, welcome back to our channel. ఈరోజు చూపించబోతున్న ఈ సమ్మర్ డ్రింక్ని సమ్మర్లోనే కాకుండా అన్ని కాలాల్లోనూ చేసి తీసుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఏమాత్రం బెల్లం, చక్కెర, హనీ వేయకుండా స్వీట్గా ఎలా చేస్తున్నానో చూసేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక 2 మీడియం సైజు క్యారెట్లను తీసుకుని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత పల్చగా పొట్టు పోయేలాగా చేసి తీసుకున్నామంటే మనం క్యారెట్ని ఎక్కువ లాస్ అవ్వకుండా ఉంటాము. చూసారు కదా, తల తోకల్ని కట్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకుని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్, బీట్రూట్ అనేవి చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసిన తర్వాత వాటి ఒక్కదాన్నే గ్రైండ్ చేయకుండా కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేస్తేనే దీనిలో ఉన్న క్యారెట్ జ్యూస్ని అనేది మనం కలెక్ట్ చేసుకోగలుగుతాము. కేవలం క్యారెట్ని మాత్రమే బ్లెండ్ చేసి జ్యూస్ తీసినట్లయితే చాలా తక్కువ మొత్తంలో జ్యూస్ వస్తుంది కాబట్టి ఒక కొద్దిగా మనకి కావాల్సినంత వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని జ్యూస్ని మాత్రమే కలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్ట్రెయిన్ చేసిన తర్వాత మరొకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని జ్యూస్ని అయితే కలెక్ట్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక 2 సార్లు వాటర్ని కలిపేసుకొని క్యారెట్ జ్యూస్ని అయితే సపరేట్ చేసుకోవాలి. ఇలా కనుక రెడీ చేసామంటే క్యారెట్ జ్యూస్ని ఈ విధంగానైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ క్యారెట్ మిల్క్ షేక్ని ఇంకాస్త ఎన్హాన్స్ చేయడం కోసం నేనైతే మరి కొద్ది ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని కమ్మగా చిక్కగా రెడీ చేస్తున్నాను. ఇలా మొత్తం కలెక్ట్ చేసుకొని క్యారెట్ జ్యూస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ క్యారెట్లని డైలీ ఏదో విధంగా తీసుకున్నట్లయితే మనకి హెయిర్కి కావాల్సిన కెరోటిన్ ప్రోటీన్ ఇస్తుంది. అలాగే విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐ సైట్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తంగా ఒక 2 సార్లు ఫిల్టర్ చేసామంటే మనకి కావాల్సినంత క్యారెట్ జ్యూస్ని అయితే సపరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, క్యారెట్ జ్యూస్ని అయితే ఈ విధంగా సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి నానబెట్టిన 2 అంజీర్లని, ఒక 4 బాదంలని, ఒక 5 కాజుని కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ల నిండా వరకు కర్బూజా గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మన స్వీట్కి తగ్గట్టుగా అంజీర్ని అయితే యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక 2 వరకు నానబెట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. ఇంకాస్త స్వీట్గా తినాలి అనుకునే వాళ్ళైతే ఒక 4 అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఇదే మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు గోందు కతీరాని యాడ్ చేసుకోవాలి. మనం చేసే జ్యూస్ క్వాంటిటీకి తగ్గట్టుగా గోందు కతీరాని యాడ్ చేసుకొని వీలైనంత ఫైన్ పేస్ట్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అంజీర్ పేస్ట్ అయితే ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. జ్యూస్ చిక్కగా రావాలి అంటే ఇలా వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక నిమిషం లేట్ అయినా సరే కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక చిన్న బౌల్ నిండా వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేనైతే మీగడ లేని పాలని యూస్ చేసుకున్నాను. మీగడ లేని పాలైతే ఎక్కువసార్లు జ్యూస్ తీసుకున్నా కూడా వెయిట్ పెరగకుండా ఉంటామని చెప్పి మీగడ లేని పాలని అయితే తీసుకున్నాను. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ని తీసుకుని దీనిలోకి గ్రైండ్ చేసుకున్న అంజీర్ పేస్ట్ని అలాగే క్యారెట్ జ్యూస్ని రెండింటిని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. క్యారెట్ జ్యూస్ అనేది ఆరెంజ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఈ అంజీర్ పేస్ట్ని డామినేట్ చేసి ఆరెంజ్ కలర్లోకి అయితే ఈ జ్యూస్ అనేది వస్తుంది. దీనిలోకి మనం ఎలాంటి ఫుడ్ కలర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే వీటి రెండింటిని బాగా కలిపేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టిన సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. సమ్మర్లో ఎక్కువగా వేడిగా ఉంటుంది కాబట్టి వేడిని తగ్గించాలంటే ఇలాంటి నానబెట్టిన సబ్జా గింజల్ని యాడ్ చేసుకుని తీసుకోవాలి. మరి ఎక్కువ మొత్తంలో యాడ్ చేసిన జ్యూస్ తాగడానికి అంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వీలైనంత తక్కువగానే యూస్ చేసుకుని తీసుకున్నా కూడా మనకి చాలా హెల్ప్ చేస్తుంది. ఎండాకాలంలో వేసవి తాపాన్ని తగ్గించాలంటే ఇలా సీడ్స్ని వేసుకోవాలి. వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మొత్తంగా రెడీ చేసిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నామంటే చల్లచల్లగా చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్కి, హెల్త్కి చాలా ఇంప్రూవ్ చేస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.